బాధ్యులైన అధికారులపై చర్య తీసుకోవాలి. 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 రోడ్డును వెంటనే నిర్మించాలి. రోడ్డు పాడు చేసిన రోడ్డును వెంటనే నిర్మించాలి.
ఓకే, అది కాదు, అది లోగో చూసి సార్ చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రౌతు శ్రీనివాసు, ఈ ఏరియా కార్పొరేటర్, 79వ వార్డు నాది. మరి మనం చూసాం అప్పుడు ఈ పత్రికా సోదరులందరూ కూడా ఇప్పుడు మనం తీసుకెళ్ళి చూపించడం జరిగింది. ఈ రోడ్డు హైవే రోడ్డు అనబడే జీవీఎంసీ కాదు, ఇది హైవే కాదు, అంతగా ఉన్న ఈ రోడ్ని మరి హైవే రోడ్డు వాళ్ళు అటు కార్పొరేటర్ కానీ నాకు కానీ అటు పెద్దలు గౌరవనీయులు మన గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు కానీ ఎటువంటి నోటీస్ లేకుండా, ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా లేకుండా వారం రోజులు అవుతుందండి. ఈ రోజుకి వారం రోజులు అవుతుంది. రోడ్డు వేస్తామనే ఉద్దేశం మీద మరి వీళ్ళు ట్రైల్ అంటారో ఏమంటారో మాకు తెలియదు, కానీ రోడ్డు అయితే చిప్పింగ్ చేస్తారు.
పైకి
మొత్తం హైవే రోడ్లో టోల్ గేటు దాటినాక లెఫ్ట్ సైడ్ మొత్తం నా వార్డులో ఏరియా అంతా కూడా ఈ బీటీ రోడ్డు అంతా కూడా చిప్పింగ్ చేస్తారు. వారం రోజులు అయింది. అప్పు డౌన్లు అప్పు డౌన్లు ఉంది రోడ్డు ఉండడం వల్ల ముఖ్యంగా టూ వీలర్స్ మీద వెళ్ళే వాళ్ళు ఎక్కడెక్కడ రోజుకి 10 ప్రమాదాల దగ్గర జరుగుతున్నాయి. పడిపోవడం పాపం వాళ్ళకి ఐడియా లేక, మరి అప్ అండ్ డౌన్ ఉందని చూసుకోక రాత్రులు పాపం పడిపోయి ఫ్యామిలీస్ పడిపోయిన దాఖలాలు ఉన్నాయి. అలాగే ఈ సైకిల్ మీద వెళ్ళే వాళ్ళు, పాదచారులు వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంది. టూ వీలర్ వెళ్ళే ఈ 4 వీలర్స్ 6 వీలర్స్ వెళ్తుంటుంటే ఆ దుమ్ముకి వీళ్ళకి ఏమి కనపడక వీళ్ళకి ప్రమాదాలు చాలా ఘోరంగా జరుగుతున్నాయి. మరి ఈ NH 5 వాళ్ళు, NH 16 వాళ్ళు ఏం స్టాండర్డ్ మెయింటైన్ చేస్తున్నారో మరి మాకు అర్థం అవ్వదు. రోడ్డు వేద్దామని స్టార్ట్ చేశారు, చేసిన ఈరోజు చిప్పింగ్ చేస్తే రేపు బీటీ వేయాలి. అది కాకుండా వారం రోజులు అలా వదిలేశారంటే మరి వాళ్ళని ఏమనుకోవాలి? మరి అధికారులు నిర్లక్ష్యమా, లేకపోతే ఇక్కడ అడిగే వాళ్ళు ఎవరు లేరనా, లేదంటే ఏంటో మాకు అర్థం అవ్వట్లేదు. ఈ ప్రజలందరూ ఇప్పుడు దగ్గర దగ్గర ఈ వారం రోజులు కూడా ఒక 50 యాక్సిడెంట్లు అయ్యంటే టూ వీలర్ వాళ్ళందరికీ ఎవరు సమాధానం చెప్తారు? వాళ్ళందరూ హాస్పిటల్ పాలు చాలా మంది, వాళ్ళకి ఎవరు సమాధానం చెప్తారు?
ఇమీడియట్గా దీని మీద జిల్లా కలెక్టర్ గారు దీని మీద రెస్పాండ్ అవ్వాలి. ఈ NHA అధికారుల మీద చర్య తీసుకోవాలి. అసలు హైవే వాళ్ళదా కాదా? అసలు మీరైతే మా జీవీఎంసీకి మీరెందుకు నిధులు పెట్టించారు? ఈ సెంట్రల్ లైటింగ్ అంతా మేము పెట్టాం, ఈ సెంట్రల్ గ్రీనరీ అంతా మేము చేసాం, పూర్తిగా మాకు అప్పచెప్పేయండి, మేము చూసుకుంటాం. అది లేకుండా ఇది లేకుండా మా హైవే అంటారా, మీరేమో అభివృద్ధి చేయరు. అభివృద్ధి అని చేసి ఇలా గొలికేసేసి రోడ్లు గొలికేసేసి ఇలా పాడు చేస్తున్నారు రోడ్లన్నీ, ప్రజలు ఇబ్బంది పడేలా చేస్తున్నారు. దీనిపై సమగ్ర విచారణ చేయాలి. కలెక్టర్ గారు వెంటనే దీని మీద చర్య తీసుకోవాలి. చర్య తీసుకొని బాధ్యులపై శిక్షించాలని నేను ఈ మీ పత్రికా ముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను.
79, 80 వార్డులకి అనుసంధానమైన అగనంపూడి టోల్ ప్లాజా నుండి అగనంపూడి వరకు వెళ్ళే జాతీయ రహదారి ఈ రోజున దానివల్ల ఎంతోమంది క్షతగాత్రులై హాస్పిటల్ పాలయ్యారు. ఈ విషయం మీద ఇప్పుడు కార్పొరేటర్ గారు చెప్పినట్టు ఈ సంబంధించిన ప్రజాప్రతినిధులు తెలియకుండా ఈ రోడ్డు చేసి ఈ రోజున శీతాకాలం దానివల్ల టూ వీలర్స్ జారిపోయి పెద్ద బైకుల వాళ్ళు చీకట్లో ఇక్కడ టోల్ గేట్ ప్లాజా ఉంది, అది షెడ్ తీయకపోవడం వల్ల అక్కడ లైటింగ్ లేదు. ఆ లైటింగ్ లేకపోవడం వల్ల అక్కడ డివైడర్ కూడా గుద్ది చాలా మంది పడిపోతున్నారు. ఈరోజు జిఎంసి ఈ డివైడర్ మొక్కల పెంపకం, లైటింగ్ అన్ని ఏర్పాటు చేశారు. ఇది ఈ మరి టోల్ ప్లాజా తొలగించినప్పుడు కూడా వీళ్ళు చేస్తున్నారు. ఇక్కడ ప్రజల్ని ఇబ్బంది పెట్టాలని చేస్తున్నారు ఏమిటో తెలియటం లేదు. ఈ రోజున ఈ యాక్సిడెంట్ వల్ల బాధితులైన క్షేత్రగాతులకి ఎవరు నష్టపరిహారం ఇస్తారు? తక్షణమే ఈ జిఎంసీ కమిషనరు, కలెక్టర్ గారు ఈ రోడ్డు వేసే నేషనల్ అధికారుల్ని మీద చర్య తీసుకోవాలని, తక్షణమే రోడ్డు పునరుద్ధరణ చేసి ఈ రహదారి వినియోగదారులకి సంక్షేమంగా చూడాలని కోరు.